శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాన్ గోత్రవశ్య గోత్రభవాయ జడేర్ష గోత్రవశ్య యజమానవేశ్య శివ మెరుగునావేశ్య జయశ్రీ మెరుగునావేశ్య ఋషిర్ మెరుగునావేశ్య మీనాక్షి మెరుగునావేశ్య సహ కుటుంబానదః. పురాసన మహర్షి గోత్రవస్య యజమానవేశ్య ప్రీతం కుమార్ సామలనావేశ్య పద్మశ్రీ సామలానావేశ్య స్మృతి సామలానావేశ్య సహ కుటుంబానధ బాంధవానాం సకలాక్షమా స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ యువ విద్యారంగ వృత్తరంగేన వ్యవసాయంగా వ్యాపారంగా ఉద్యోగరంగేన అత్యంత అనుకూలత ఫలసిద్ధస్తో శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయాయ నమః. ఓం జ్యోతిర్మయ నమః. ఓం గణాధ్యక్ష నమః. ఓం బాలచంద్ర నమః. ఓం జగద్గురువే నమః. ఓం శ్రీ పరమేశ్వరాయ నమః. నానావిధ పరిమళపత్రపుష్ప పూజాం చ సమర్పయామి. ఓం మనస్సుదివ్యై నానాగంధే సమిధాగ్ర సర్వదేవానాం ధూపయం పరిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః ఇది పరిమళధూపమాగ్రాపయామి. ఘంటానాదం ద్రాపయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయాం చ సమర్పయామి. యథమంగళ నీరాజనం కృత్వా ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోర ఘోరద్రవేభ్యः సర్వేభ్యో సర్వద్రవేభ్యः నమస్తే సర్వద్రవేభ్యः శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర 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 శివార్పణమస్తు. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్న 150 మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు శ్రీరామ సందర్భంగా అన్నదానం జరిపించేవారు శివ మెరుగు గారు, జయశ్రీ మెరుగు గారు, రుషీర్ మెరుగు గారు, మీనాక్షి మెరుగు గారు, అలాగే ప్రీతం కుమార్ సామల గారు, పద్మశ్రీ సామల గారు, స్మృతి సామల గారు మరియు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్య ఎల్లవేళ వెన్నంటుండాలని కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమం నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవ ఆశ్రమం జరుపుకొని 150 మంది అనాథులకు అభాగ్యులకు ఆకలి తీర్చాలని కోరుకుంటున్నాం. అలాగే శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.